హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
మహనీయులు ఎంతగానో కృషి చేసినటువంటి దినం. బానిసత్వము నుంచి ఆ యొక్క విముక్తిని పొంది ఈరోజు మనము స్వేచ్ఛావాయువులు పీల్చుకునేటటువంటి దినం. కాబట్టి దీనిని 1947వ సంవత్సరం ఆగస్టు 15th నుంచి మనం జరుపుకుంటూ ఉన్నాం. అయితే మనకు ప్రభుత్వ బాలికల గృహములోనికి సావధానముగా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించినాము. దానికి సహృదయముగా వారి యొక్క పనులు ఎన్ని ఉన్నప్పటికీ ఆహ్వానించినటువంటి మేరకు మా యొక్క విన్నపాన్ని ఆలకించి సహృదయముతో వారు విని అంగీకరించి వచ్చినటువంటి మా యొక్క చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్ గారైనటువంటి శ్రీమతి రాధాకుమారి గారిని వేదిక మీదికి ఆహ్వానించాము. వారు మనకి చీఫ్ గెస్ట్గా విచ్చేసి ఉన్నారు. ఒక్కసారి చప్పట్ల ద్వారా వాళ్ళని మనం సత్కరిద్దాం. బ్రహ్మకుమారి ఆ యొక్క సంస్థ నుండి పద్మజ కౌన్సిలర్ గారు పిలవంగానే నిన్ననే పిలిచాను నేను ఈవినింగ్. వెంటనే వాళ్ళు వేరే చోట ఉంది ప్రోగ్రాము, ఆ ప్రోగ్రామును మేము అందుకొని తిరిగి ఖచ్చితంగా 8:30 అంటే 8:30కి షార్ప్గా వచ్చేసినారు. సో వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు మా హోమున తెలియజేసుకుంటూ విచ్చేసినటువంటి మీరు కూడా వేదిక మీద ఉన్నారు. మరి మీరు కూడా కొంత ఉపన్యాసాన్ని మా పిల్లలకి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అదే రీతిగా శ్రీమతి కె కుమారి గారిని కూడా మేము వేదిక మీదకి ఆహ్వానించున్నాం. వారు కూడా మన మధ్యలో ఉంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానించున్నాను. వారు కూడా కొన్ని మాటలు మనకు ఈ యొక్క ఇండిపెండెన్స్ డే సందర్భంగా వివరించెదరు. నెక్స్ట్ మన యొక్క ఇన్స్టిట్యూషనల్ డాక్టర్ అయినటువంటి Shrimati B Shobharani madam, medical officer, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానించాము. వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు. తర్వాత ఈ కార్యక్రమము విజయవంతము కావటానికి ముఖ్యంగా సూపరింటెండెంట్ మాత్రమే కాదు, కానీ నాతో పాటు పనిచేయుచున్నటువంటి సిబ్బంది అందరూ కూడా 2-3 రోజుల నుంచి శ్రమిస్తూ అంతకంటే ఎక్కువగా పిల్లల యొక్క కోఆపరేషన్తో నేను ఈ కార్యక్రమాన్ని ఈ రోజున నేను ఇక్కడ ఎంతో విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను. ఆ విధంగానే జరుగుతూ ఉన్నది. చివరి వరకు ఓపిక పట్టి విసుక్కోకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జరిగించాలని భగవంతుని కోరుకుంటూ ముఖ్యంగా ఫస్ట్ మొదటిసారిగా శోభారాణి మేడంకి ఇస్తున్నాను. లాస్ట్లో మనకు చీఫ్ గెస్ట్ అయినటువంటి శ్రీ
Wish you a very happy Independence Day.
ఈరోజు మనం ఎన్నో ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం, 79th Independence Day. So మనకి ఇండిపెండెన్స్ రావడానికి మన నేషనల్ లీడర్స్ ఎంతో మంది చాలా కష్టపడి మనకి ఇండిపెండెన్స్ సాధించుకొని తీసుకొచ్చాం. కానీ ఇప్పటికీ మన ఇండిపెండెన్స్ వచ్చి 79 ఇయర్స్ అయినా సరే ఇంకా మనకి ప్రాపర్ డెవలప్మెంట్ లేదు. డిసిప్లిన్తో బాగా చదువుకొని పైకి రావాలని మిమ్మల్ని అందరినీ నేను మీకు చెప్తున్నాను. I wish you all the best. Thank you.
79వ సంవత్సరంలో అడుగుపెట్టినాం గనక ఎప్పుడు మాట్లాడేటటువంటి వాళ్ళు ఇక్కడ చూస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి డాక్టర్ మేడము కొద్ది మాటలతోటే బ్లెస్ చేసేసి మీరు కూడా భవిష్యత్తులో మంచి భావి భారత పౌరులుగా ఉండాలనేసేసి కోరుకుంటూ ఉన్నారు. Next
Morning everybody. I wish everybody 79th happy Independence Day. ఇక్కడికి రావడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఇదే ఫస్ట్ టైం నేను ఇలా రావడం, ఇలా హోమ్కి వచ్చి ఇలా చూడడం. సో మీ అందరూ కూడా బాగా చదువుకొని మంచిగా ఎదగాలని, మీకు అన్ని సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి కదా, దాన్ని మీరు యూటిలైజ్ చేసి చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తు బయటకు వచ్చి బాగా ఉండాలి, అదే నేను కోరుకుంటున్నాను. Thank you all.
అయితే ఒకటి కోరుకుంటున్నారు ఏమనేసి, మీరు బాగా చదువుకోవాలని. కాబట్టి మేడం కోరుకున్నట్లుగా మీరు చదువుకొని మీ భవిష్యత్తును మీరు నిర్ణయించుకుంటారనేసేసి నేను కోరుకుంటున్నాను. స్పీచెస్ అయిపోయిన తర్వాత అంటే పెద్దగా ఉండవు, జస్ట్ కొద్దిగా కొన్ని మాటలను గురించి మన స్వాతంత్ర దినోత్సవాన్ని గురించి మాట్లాడతారు. తదుపరి మేడము కౌన్సిలర్ అనగానే మాకందరికీ భయం అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే ఫేసెస్ చూడంగానే, ఫేస్ రీడింగ్స్ చూడంగానే అన్నీ చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మమ్మల్ని కూడా ఏం ఉద్దేశించి మాట్లాడతారో తెలియదు, కానీ ఈ యొక్క కార్యక్రమంలో మేడం ఏమైతే ఇవ్వాలనుకుంటున్నారో ఆ ఉపన్యాసాన్ని ఇస్తారు. కొద్దిసేపటి మాత్రమే, కొద్ది నిమిషములు మాత్రమే.
హాయ్, టిఫిన్ తిన్నారు అందరూ? ఇది స్వాతంత్రం కదా, అందరూ అది చెప్పేశారు కాబట్టి నా సబ్జెక్ట్ వేరు కాబట్టి మీకు ఇదివరకే చెప్పాను. మళ్ళీ నాకు మేడం పిలుస్తారు, మళ్ళీ వస్తాను, ఆ క్లాస్ చెప్తాను. ఇప్పుడు మీకు రిక్వెస్ట్ ఏంటంటే మేడం చెప్పినట్టు బాగా చదువుకోండి.
అంతే.
హలో అన్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఏ ప్రాబ్లం ఉన్నా అంటే అందరికీ తెలిసిపోద్ది, నేను చెప్పకూడదు, ఇది సీక్రెట్ అని మీ మనసులో ఉంచుకుంటే చాలా బ్యాడ్ ఇది, ఓకేనా? ఈ రోజు సందర్భంగా నేను చెప్పేదంటే అందరూ ధైర్యంగా ఉండాలి, నీట్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. అంటే మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడకూడదు. అవి ఉంటే నేను చెప్పేస్తాను, ఇదివరకే చెప్పాను. మీరు ఫస్ట్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒకటే చెప్పండి, మేడం నాకు ఇది ప్రాబ్లం, ఏం చేయమంటారు, ఏమి ఇస్తారు, అంతే. అంతేగాని మేడం ఏమైనా అనుకుంటారా, పక్క వాళ్ళు ఎవరైనా వింటారా, మళ్ళీ ఇది వెళ్ళి అందరికీ చెప్తారా. అందరూ ఆడపిల్లలు అంటే ఆడవాళ్ళంటే ఊసులేసుకుంటారు కదా, ఒక్కరు మాట్లాడుకుంటే అలా అందరు 100 మంది మొగాలనే పర్లేదు కానీ ఇద్దరు ఆడవాళ్ళు ఉంటే ఏదో సామెతలు ఉంటాయి. సో అది కాదు, మనం ఏంటంటే ఫ్రీ అండ్ ఫ్రాంక్గా ఉండాలి, ఓపెన్గా ఉండాలి. ఓపెన్గా ఉండాలన్నది నాకు దురదొస్తుందో అని రోడ్డు మీద అరవక్కర్లేదు. మేడంతో సీక్రెట్గా మీ మెడికల్కి సంబంధించి మాట్లాడితే వాడు చాలా మంచి మెడిసిన్స్ ఇస్తారు. అది సీక్రెట్ అంటే మీకు ఏంటంటే దొరద, తల్లో దొరద, ఆ దొరద, ఈ దొరద అంటే ఇంకో బ్యాడ్గా అనుకుంటారని సీక్రెట్ మెయింటైన్ చేయమంటున్నాను. సో మేడం దగ్గర మాత్రం ఓపెన్గా ఉండండి, మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది ఇక్కడ. అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. ఎవరి మీద ఎవరు కంప్లైంట్స్ చెప్పే అర్హత లేదు ఇక్కడ, ఎందుకంటే అంత బాగుంది. ఆ టీచర్స్ కమిట్మెంట్ ఏంటి, మేడం ఏంటి, మేడము కొత్తగా వచ్చారు మనకి, మీకు తెలుసు కదా కడప వాళ్ళు ఎలా ఉంటారో, కడప. కానీ మేడం మనతో కలిసి చాలా సాంప్రదాయంగా, అంటే మనతో అంటే మంచి చేయాలని వచ్చారు కాబట్టి ఆవిడకి కూడా మనం సహకరిద్దాం. నా సబ్జెక్ట్ తర్వాత చెప్తాను, ఇప్పుడే ఎండలో మీకు ఇలా పెట్టి స్పీచ్ ఇవ్వడం బాగుండదు. మీరంతా బాగా చదువుకోవాలి. ఈ రోజు సందర్భంగా నేను డిసైడ్ అయింది ఏంటంటే, హిందీ అంటే ఎవరికి ఇష్టం, హిందీ ఎగ్జామ్స్ రాయిస్తాను, ఎవరికి ఇష్టం చేతులు ఎత్తండి. ఓన్లీ హిందీ ఎగ్జామ్స్, ప్రాథమిక, మధ్యమ, రాష్ట్ర, ప్రవేశిక. గుడ్. తర్వాత వస్తాను, పేర్లు తీసుకుంటాను, నేను మిమ్మల్ని చదివిస్తాను. ఓకే.
రావటానికి అవకాశం ఉంది కాబట్టి అది కూడా మీకు ఇచ్చేశారు, దృష్టిలో పెట్టుకోనండి. తర్వాత చివరి అవకాశము మన చైర్పర్సన్ గారికి ఇద్దాము అనుకున్నాము, కానీ ఎందుకో మరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీతో మాట్లాడాలనేటటువంటిది ఉందేమో కాబట్టి రజనీ మేడం కూడా హాజరయ్యారు.
అండి వేదికను అలంకరించిన పెద్దలకు అలాగే పిల్లలకి అందరికీ. So happy Independence Day to all of you. So Independence Day అంటే ఏంటి? సో ఇప్పుడు మనం ఏంటంటే ఇక్కడ వివిధ రకాలైన కొన్ని కొన్ని తప్పులు చేసి రావచ్చు, కొన్ని బంధకాల్లోని ఇరుక్కొని రావచ్చు, ఇలా కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బందికరంగా ప్రవర్తిస్తూ ఇక్కడికి రావచ్చు. సో నిజమైన ఇండిపెండెన్స్ ఏంటంటే మనం అట్లన్నిటి నుంచి మనం విడుదల పొందాలి. సో మన జీవితం పాత జీవితంలాగా ఉండకూడదు. ఇక్కడి నుంచి వెళ్తున్నప్పుడు ఇక్కడి నుంచి చాలామంది రెస్టారేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా. తల్లిదండ్రులు కూడా మా పిల్లలు మార్పు చెందారు, ఇంటికి పట్టుకెళ్ళిపోయిన ఆలోచనతో ఉంటారు. సో మీరు ఇక్కడి నుంచి వెళ్తున్నప్పుడు పాత జీవితాన్ని మర్చిపోవాలి. ఓ మా పిల్లలు ఎంత మారిపోయారు ఇక్కడికి వచ్చాక అని తల్లిదండ్రులు సంతోషిస్తూ మీ కొరకు మీ భవిష్యత్తు గురించి వాళ్ళు కొంచెం ప్లానింగ్స్, మంచి ప్లానింగ్స్ చేసుకునే విధంగా మీరు మార్పు చెందాలి. అలాగే ఇక్కడ మంచి మంచి టీచర్స్ ఉన్నారు, వొకేషనల్ స్కిల్స్ ఇస్తున్నారు, అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాలి. అలాగే ఒకరిని చూసి ఒకరు
పిల్లలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానమ్మా.
అంటే ఇండిపెండెన్స్ గురించి మీకు అందరికీ తెలుసు, మనకి టీచర్స్ చెప్తారు ఎలా వచ్చింది ఇవన్నీ. అయితే మీ గురించి ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను, వింటారా? కాఫీ ఎంతమందికి ఇష్టం? కాఫీ పాప ఉంది. ఆ పాప స్కూల్కి వెళ్తుంది, స్కూల్ నుంచి ఇంటికి వస్తుంది, మళ్ళీ స్కూల్కి వెళ్తుంది. కానీ ఎందుకో డల్ అయింది, ఎందుకో తెలియట్లేదు. దానికి కన్ఫ్యూజన్లో ఉంది. అంటే టీచర్స్ బాగా చదువుకోమంటున్నారు, నెక్స్ట్ మనకి పీఈటీ మా టీచర్ గారు ఏమొచ్చి స్పోర్ట్స్ నేర్చుకోమంటున్నారు, కొంతమంది మోటివేటర్స్ మేడం లాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ కౌన్సిలర్స్ లాంటి వాళ్ళు వచ్చి మీ భవిష్యత్తు ఫ్యూచర్ గురించి ఆలోచించుకోండి అని కొంతమంది చెప్తున్నారు. ఇవన్నీ కన్ఫ్యూజన్లో ఉండి ఇంటికి వచ్చి అమ్మతో చెప్పిందంట, అమ్మ నాకు ఇంతమంది ఇన్ని చెప్తున్నారు, నేను ఏం చేయాలో తెలీదు, ఆ కన్ఫ్యూజన్లో ఉన్నాను, ఒక పక్క ఎవరో ఫ్రెండ్స్ మోటివేషన్ అవుతున్నాను, ఇలా అంతా తను కన్ఫ్యూజన్లో ఉంటే అమ్మ ఏం చేసిందంట, పాపకి ధైర్యము చెప్పలేదు, మాట్లాడలేదు, ఏమీ చేయలేదు. తనకి అర్థమైనట్టు ఒక విషయం చెప్పాలని తల్లి లోపలికి వచ్చింది. వచ్చితే పాప కూడా తను కూడా లోపలికి వచ్చింది అమ్మతో పాటు. ఏంటి అమ్మకి ఇంత చెప్తున్నా నా బాధ ఏమీ పట్టించుకోవట్లేదు ఏంటి?